Praise the Lord. Good morning. ఈరోజు మనం బంగ్లాదేశ్ గురించి ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రియ ప్రభువా, పరిశుద్ధాత్మదేవుడా, పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ ఘనమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ముఖ్యంగా బంగ్లాదేశ్ దేశాన్ని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, దేశంలో మహా గొప్ప రక్షణ కలుగచేయండి. దేశ ప్రజలను దీవించండి. ఇంకెంతమంది అయితే నీ సత్య మార్గాన్ని తెలుసుకోలేదో వారందరూ సత్య మార్గం తెలుసుకుని మారుమనసు రక్షణ పొందటానికి కృప దయచేయండి. ఎంతమంది అయితే నీ నామాన్ని గుర్తెరిగి ఉన్నారో, రక్షణలోనికి వచ్చి ఉన్నారో వారు కడవరకు రక్షణ కాపాడుకుంటానికి సహాయము చేయండి. దేశాన్ని నీతితో, శాంతితో, సమాధానంతో, సత్యముతో వర్ధిల్ల చేయండి ప్రభువా. అక్కడున్న అసమాధానం, అనైక్యత, ప్రేమ లేని స్థితిని తొలగించి వేసి నీ శక్తి బలములతో, నీ ఆత్మాభిషేకంతో, శాంతితో, సంతోషంతో, సమాధానంతో ఆ దేశాన్ని వర్ధిల్ల చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా అధికారుల కోసం, రాజుల కోసం ప్రార్థించమన్నావు. అక్కడున్న అధికారులందరినీ దీవించండి. వారి మనోనేత్రాలను వెలిగించి సుపరిపాలన అందించడానికి సహాయం చేయండి. దేవా, ప్రకృతి వైపరీత్యాల నుంచి ఆ దేశాన్ని కాపాడండి. దేవా, ఆర్థిక వ్యవస్థను రాజకీయంగా పటిష్టం చేయండి. కుటుంబ పరంగా ఉన్న ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచండి. ఉద్యోగాలు పెరుగునుగాక. దేవా, వ్యాపార రంగం మోసాలు లేకుండా అభివృద్ధిలోనికి వచ్చునుగాక. తండ్రి, దయగలిగిన తండ్రి, ప్రకృతి వైపరీత్యాల నుంచి ఆ దేశాన్ని తప్పించండి. దేవా, నీకు వందనాలు. దుష్టుని కార్యములు ఆ దేశంలో జరగకుండా సహాయం చేయండి. నీ నీతి శాంతి వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. నీ నీతి రాజ్యమేలునుగాక, నీ రాజ్యం ఆ దేశంలో వచ్చునుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. పరలోకపు మహిమ ఆ దేశంలోనికి దిగి వచ్చి దేశమంతా నీ మహిమతో నింపబడునుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, నీకు వందనాలు. చిన్న బిడ్డలను, పసిబిడ్డలను, వృద్ధులను, యవనస్తులను, ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసను దీవించి ప్రతి ఒక్క దుష్టత్వం నుంచి తప్పించి కాపాడి స్థిరపరిచి బలపరచండి ప్రభా. నీ రాజ్యంలో చేర్చబడినట్లుగా వారు ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకుంటానికి సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, నాయన, నీ రాకడలో ఎత్తబడే గుంపులో ప్రతి ఒక్కరూ ఉండుటకు నాయన నీ కృపాకార్యం, పరిశుద్ధాత్మకార్యం, రక్షణ కార్యం ఆ దేశంలో ప్రజల్లో అందరిలో జరిగించి మహిమ పొందమని నీ కృపగల హస్తాలకు దేశాన్ని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.